అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు లాస్ట్ వీడియో వీనికి ఎవరికి, మన సోడా బుడ్డి సాలేగానికి. సో మిగతా వీడియో ఎన్కౌంటర్ చేసేద్దాం వీనికి. వీడు ఏదో పెద్ద మేధావి అనుకుని ప్రేక్షకులు వీని గురించి బాగా నిఘా పెట్టాలి. వీడి వీడి ఉద్దేశం ఏంటంటే, వీడి యొక్క కాంగ్రెస్ కుక్క, చైనా వాడు సాకిన కుక్క, చైనా వాడు విసిరి బిస్కెట్లు తినే కుక్క. మరియు వీని పని ఏంటంటే భారతదేశంలో హిందువుల్లోన దళితులు అని పేరు తీసుకుని ఆ దళితులు మైండ్లో విషం నింపాలి, హిందుత్వం మీద, ఈ దేశం మీద విషం నింపి అందరూ నాస్తికులు చేయాలి, నాస్తికులుగా కన్వర్ట్ చేయాలనేది ఈ వీని మెయిన్ అజెండా. సో ప్రేక్షకులు, హిందూ ధర్మం మీద ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది కలియుగం కదా, మళ్ళీ సత్యం మీద దాడి జరుగుతూనే ఉంటుంది. సో భగవద్గీతలో మన శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? నీ కర్మని నువ్వు చెయ్యి, నీ కర్మను వదలొద్దు, నీ కర్మని నువ్వు చెయ్యి, నీకు ఏ ప్రతిఫలం ఇవ్వాలో అది నేను ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఇంకా ఎంత మంది, ఎన్ని వర్గాలు, ఎన్ని మతాలు, ఎన్ని నాస్తికులు, హేతువాదులు, కమ్యూనిస్టులు, ఎంతమంది ఎంతమంది హిందూ ధన సనాతన ధర్మం మీద, హిందువుల మీద అటాక్ చేసిన ఆఖరికి గెలి గెలిచేది ధర్మమే, సత్యమే. అవునా? సో ప్రేక్షకులు, వీనికి ఈ వీడియో ముగుస్తుంది ఈ వీడియోతోని. సో రారా ఘోడబుడ్డి సాలేగా, ఒరే నల్లపంది ఎక్కడున్నావురా? వచ్చారా? వచ్చాయి.
<laughs> రారా గజ్జుకుక్క దా.
ఒక దేశం కింద ఫామ్ చేశారు. అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే పదం చదువుకొని చచ్చుంటావులే చిన్నప్పుడు, ఎల్లుంటావుగా, అప్పుడే తెలుసుంటుంది ఈ మాట. ఈ రకరకాల భిన్నమైన భాషలు, తెగలు, ప్రాంతాలు, కల్చర్స్, ట్రెడిషన్స్ అన్నీ కలిసి ఏకంగా ఈ భిన్నత్వాలతో ఉన్న రకరకాల మనుషుల్ని తీసుకొచ్చి ఏకం చేసి భారతదేశం అనే ఒక దేశంగా చేసి మనకి ఇట్లాంటి ఒక మంచి ప్లేస్ని, ఒక డెమోక్రటిక్ స్టేట్ని ఫామ్ చేశారు, డెమోక్రటిక్ కంట్రీ.
విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా లంజా కొడుకు, ఈ లుచ్చా కొడుకు ఏమంటున్నాడు?
భారతదేశం అంట రకరకాల భిన్నత్వంలో ఏకత్వం, రకరకాల జాతులు, రకరకాల రాష్ట్రాలు, రకరకాల భాషలు, రకరకాల అని చెప్తున్నాడు కదా. దీనన్నిటినీ ఏకం చేసి భారతదేశాన్ని చేసి డెమోక్రసీ అనేది ఒకటి ఫామ్ చేశారంట. మరి లుచ్చాగా మరి ఎవడు చేశాడు అది? అన్నింటిని కలిపి ఒక దేశంగా చేసేవాడు ఎవరు? అది చెప్పాలి కదరా. అంటే అంతకుముందు ఈడు ఎవడు ఎవడు చేశాడు కదా అంటే అని చెప్తున్నావు కదా, అన్నిటిని కలిపి ఒక డెమోక్రటిక్ కంట్రీ ఫామ్ చేశాడని చెప్తున్నావు కదా. ఇప్పుడు వాడు చేయకముందు ఇది భారతదేశం ఎన్ని దేశాలుగా ఉండేది? మళ్ళీ ఆ దేశాలకి ప్రధానమంత్రి అప్పుడు ఎవరు ఉండేవాడు? ప్రధానమంత్రి ఉండేవాడా? మళ్ళీ మీ మిండగాడు ఉండేవాడా? ఎవడోడు ఉండేవాడు? చెప్పాలి కదరా, ఆధారాలు చెప్పు, సూపర్ ఆధారాలు చూపించాలి కదరా. ఆంధ్ర తెలంగాణకి ఎవరు ఉంటే అప్పుడు దేశానికి, కర్ణాటక దేశానికి ఎవరు ఉండ్రి, మహారాష్ట్ర దేశానికి ఎవరు ఉండ్రి, బెంగాల్ దేశానికి ఎవరు ఉండ్రి, కేరళకి ఎవరు ఉండ్రి, తమిళనాడుకి ఎవరు ఉండ్రి, ప్రధానులు ఎవరు ఉంటారు అప్పుడు? మళ్ళీ ఆ దేశాలకు అన్ని ఆ దేశాలన్నీ ఒకట ఒకతను ఫామ్ చేసుకేసి డెమోక్రసీ కంట్రీ చేశారు కదా. చేసిన వాడు ఎవరు చెప్పాలి కదరా లుచ్చా. నువ్వు ఏదో కల్పించి చెప్పేసింటే అది నిజమైపోతుందా? వినేవాళ్ళేమి గొర్రెలు అనుకున్నావురా? మీరంటే గొర్రెలరా, గొర్రె నా కొడుకులు. మీకు అర్థం కాదు, ఆధారాలు చూపించరు, జనాల్ని రాంగ్ రాంగ్గా మోటివేషన్ చేస్తారు. అంతేకారా మీ పని. చైనా విసిరిన బిస్కెట్లు, కాంగ్రెస్ విసిరిన బిస్కెట్లు తింటారు, కొడుకులు వాగడమే హిందువుల మీద, హిందూ ధర్మం మీద. లుచ్చా నా కొడక.
ఫామ్ చేశారు. ఇది ఈ దేశం వెనకమాల ఉన్న ఒక అద్భుతమైన కథ. ఇలాంటి సన్నాసులు ఇప్పుడు వచ్చి మేబీ హిందూస్ మెజారిటీ ఉండొచ్చేమో,
ఒరే లుచ్చా, మేబీ హిందువులు మెజార్టీ ఉండొచ్చు, అది కాదు సాలే. నేను అడిగింది ఏంటి? ఎన్ని ఎన్ని దేశాలుగా ఉండేది భారతదేశం? ఎన్ని దేశాలుగా ఉండేది? మళ్ళీ ఎన్ని దేశాలకి ఎన్ని మంది ప్రధానమంత్రులు ఉండేవారు? అప్పుడేమో డెమోక్రటిక్ ఉన్నా, మళ్ళీ అప్పుడేమో బానిసత్వం ఉన్నా, ఎవరి కింద బానిసత్వం చేశారా లుచ్చా? మళ్ళీ నాకు అందుకోసం తిట్టించుకుంటావు బే సాలే. ఇది భారతదేశ కథ అని చెప్తున్నావు కదా, వివరాలు చెప్పాలా, ఆధారాలు చూపించాలి రా లుచ్చా కొడక. నీకేదో తెలిసింది వాగడం కాదు బే సాలే, అర్థమైందా? నెక్స్ట్ టైం ఆధారాలు చూపించరా సాలేగా, సోడా బుడ్డి లౌడేగా.
కానీ ఇప్పుడు నీలాంటి సన్నాసులు వచ్చి ఈ దేశం హిందూ దేశం అంటే కుదరదు దాసు. ఈ దేశం అందరిది, హిందువులది, ముస్లిమ్స్ది, క్రిస్టియన్స్ది, మాలాంటి నాస్తికులది, హేతువాదులది కూడా. నువ్వు ఇప్పుడు వచ్చి ఈ సెక్యులరిజం కాదు, ఇది హిందూయిజం తీసేయాలి అంటే అంటే ఈ ఆయన నా పిచ్చి కానీ సన్నాసి ఎదవలకి రాజ్యాంగాలు, మతాలు వీళ్ళకేం తెలుస్తాయి?
ఏంట్రా ఏమైందిరా, నీలో నీవు కొనుక్కుంటున్నావేంద్రా, ప్రసన్న వేదన పడుతున్నావేంట్రా? చెప్పు బే సాలే, ఓపెన్గా కుల్ల చెప్పు బే. రాజ్యాంగం రాసినప్పుడు ఈ దేశం సెక్యులర్ అని ఉందా? అవు బే సాలే. మరి ఈ దేశాన్ని అన్ని రాజ్యాలని, అన్ని ప్రాంతాలని, రకరకాల భాషల్ని, రకరకాల కల్చర్ని అన్నిటిని కలిపి ఒక దేశంగా, డెమోక్రటిక్ దేశంగా చేశారని చెప్పావు కదా. మళ్ళీ అప్పుడు డెమోక్రటిక్ డెమోక్రటిక్ వేరే, సెక్యులర్ వేరే, అవునా సాలే? మళ్ళీ అప్పుడు రాజ్యాంగం అన్ని సమానంగా అన్ని సమకూర్చి ఒక దేశంగా మార్చినప్పుడు ఈ దేశము సెక్యులర్ దేశం అని రాజ్యాంగం అప్పుడు రాశారేం రా లుచ్చ లంజా కొడక, చెప్పాలి కదా. అది సెక్యులర్ అనే పదం ఎప్పుడు చేర్చి చేర్పించారు, ఎవరు చేర్పించారు, అది కదరా చెప్పాలి. లుచ్చన్నర లుచ్చ కొడక.
పది లక్షలు ఇస్తా.
ఎందుకు ఎందుకు ఉన్నాయా నీ దగ్గర పది లక్షలు? అసలు సన్నాసి నీ దగ్గర డబ్బులు ఎందుకు ఉన్నాయి? పది లక్షలు ఆడొచ్చినాయి? అందరూ అర్థం చేసుకోవాలా ఈ సన్నాసి డబ్బులు ఆడ నుంచి వచ్చినాయి.
ఒరే సోడా బుడ్డి సాలేగా, పోయిన వీడియోలు చెప్పాను కదరా, మీ ఆడోళ్ళు ఒళ్ళు వంచి ఒళ్ళు అమ్మి పని చేసుకో, ఒళ్ళు ఒళ్ళమ్మి సంపాదించిన డబ్బుల్లో దశమ భాగాలు కానుకలు ఇచ్చారా రాధా మనోహర్ దాస్కి. అలాగొచ్చావి, ఆ మాత కూడా తెలీదు సోడా బుడ్డి దానికి. ఎక్కడికి వస్తారు మళ్ళా దశమ భాగాలు నెల నెల దశ దశమ భాగాలు ఆదివారం ఆదివారం కానుకలు ఇచ్చేసారు, సమర్పించుకున్నారా మీ ఆడవాళ్ళు వాళ్ళు అమ్ముకుని సంపాదించిన డబ్బుల్లోనా? అది కూడా తెలియదు, లుచ్చా కూడా మాట్లాడడానికి వస్తాడు.
తాత చెప్తున్నాను డబ్బుల గురించి కూడా. దాస్ గారు మీరు ఎలా డబ్బులు సంపాదించారు పది లక్షలు?
రాధా మనోహర్ దాస్ గారు చెప్పండి వెనక్కి, ఎలా సంపాదించారని నీకు తెలియదు ఏంట్రా? మీ ఆడవాళ్ళు ఒళ్ళు అమ్ముకుని సంపాదించిన డబ్బుల్లో నెల నెల దశమ భాగాలు సండే సండే కానుకలు ఇచ్చిన ఇచ్చిన డబ్బులు సంపాదించాడు రా. పది లక్షలు ఏంట్రా, పది కోట్లు కూడా వస్తావురా లుచ్చాగా, తెలుసుకో.
యోగలే
సెక్యులరిజం లేదు. అదే అదే మళ్ళీ చెప్తున్నా, సెక్యులరిజం అనేది పిచ్చకుంట కావాలి.
ఏంటిది
సెక్యులరిజం నపుంసకులు చెప్పే మాటలు.
ఎందుకు అంటే నపుంసకులకు ఒక ఇజం, మగవాళ్ళకు ఒక ఇజం, ఆడవాళ్ళకు ఒక ఇజం, ఇట్లా ఉంటాయి దాసు. అందుకే మనం చిన్నప్పటి నుంచి చదువుకోవాలి దాసు. చదువు అబ్బితే ఇట్లాంటి మాటలు మాట్లాడము మనం.
రే లుచ్చా సాలేగా, ఆయన చెప్పింది ఇజం కాదురా, నపుంసకులు చెప్పే మాట అని చెప్పాడురా. నపుంసకులు ఇజం అని చెప్పలే, నువ్వు ఏదో కల్పించి చెప్పకరు లుచ్చానా కొండేగా.
మరి ఇప్పుడు నాస్తిక నేను నాస్తికుడు అని చెప్పుకుంటావు కదా, మరి నాస్తికిజం అంటే ఏంట్రా? నాస్తికులు అంటే ఏంట్రా? అంటే దేవుని నమ్మని నా కొడుకులు అవలేదా? దేవుని ఎవరు నమ్మరు? రాక్షసులు నమ్మరు. మళ్ళీ మీరు రాక్షసు నా కొడుకులు అన్నమాట. రాక్షసులకు పుట్టిన రాక్షసు నా కొడుకులు, రాక్షసుల ఇజం, రాక్షసులకు పుట్టిన రాక్షస సోడాబుడ్డిగాళ్ళ ఇజం, ఇది దీనికి ఇజం అంటారా? ఆయన ఇజం అంటే అనలేదురా, నాస్తికులు చెప్పే మాట అన్నాడు. నాస్తికులు ఇజం చెప్పే మాట అంటే అప్పుడు నీవు అనాలి కదా. ఏం తెలివిరా ఇది? ప్రేక్షకులు విన్నారు కదా ఈ తెలివి. ఈ సోడాబుడ్డి గారికి తెలివి ఆడుంటుందంటే అరికాళ్ళ కూడా ఉండదు, అరికాళ్ళనే ఉంటుంది దీనికి. అందరికి మోకాళ్ళు, కొందరికి మోకాళ్ళు ఉంటుంది, కానీ వీనికి అరక అరికాళ్ళు కూడా ఉంటుంది. అర్థమైందా? చెప్పు సాలే.
బీపీ వచ్చి పోయేటట్టున్నాడు చూడండి, ఎట్టడుతున్నాడు.
ఈ దేశం హిందువులది. ఈ దేశానికి ఇస్లాంకి, ఈ దేశానికి క్రైస్తవానికి.
కాదు కాదు, ఈ దేశం హిందువులది కాదు దాసు, ఇప్పుడు చెప్పాగా ఈ దేశం హిందువులది కాదు, ఈ దేశం మనుషులది. అయినా మతాల పరంగా దేశాన్ని విభజించడం ఏంటి? ఇక అప్పుడు నీకు ఈ దేశానికి అంటే ఇలాంటి రాజ్యాంగ వ్యవస్థకి, ఇస్లామిక్ కంట్రీస్కి, లేకపోతే డెమోక్రటిక్ స్టేట్స్కి, మొనార్కిక్ స్టేట్స్కి, నీకు ఇంగ్లీష్ వచ్చే సావదు సన్నాసి గడివి, నీకు నేను ఇంగ్లీష్లో చెప్పటం.
ఏంట్రా సన్నాసి, ఒరే లుచ్చా కొడక, నువ్వు అన్నావు కదరా రకరకాల ప్రాంతాలు, రకరకాల భాషలు, రకరకాల కల్చర్లు, రకరకాల జనాల్ని ఏకం చేసి డెమోక్రటిక్ కంట్రీ చేసి స్థాపించారు అని నువ్వే చెప్పావు కదా సాలే. మళ్ళీ ఆ ఏకంగా చేసిన డెమోక్రటిక్ కంట్రీ చేసి రాజ్యాంగం రాశారు కదా వాళ్ళు. మళ్ళీ రాజ్యాంగంలోనూ రాముని దేవుని ఫోటో ఉంది, సీతమ్మ ఫోటో ఉంది, లక్ష్మణ ఫోటో ఉంది, హనుమంతుని ఫోటో ఉంది, నటరాజస్వామి ఫోటో ఉంది, శివుని ఫోటో ఉంది. మరి ఎందుకున్నారా? మళ్ళీ ఇది హిందూ దేశం కాకపోతే వాళ్ళ ఫోటో ఎందుకు పెట్టారా లుచ్చా లంజా కొడక? చెప్పు బే. ఇది హిందూ దేశం కాకపోతే మళ్ళీ వాళ్ళ బట్ట పటాల రాజ్యాంగంలో మొదటి పేజీలో ఎందుకు పెట్టారు బే సాలే? నీ అక్క చెప్పలే, చెప్పురా సాలే. ఏమంటారు ప్రేక్షకులు? మళ్ళీ నీ నీ ప్రకారమే పోతాం రా. మళ్ళీ ఇది రకరకాల భాషలు, రకరకాల జనాంగాలు, రకరకాల రాజ్యాలు, రకరకాల భాషలు, రకరకాల కల్చర్లు అన్నిటిని ఒకటి చేసి డెమోక్రటిక్ కంట్రీ చేశారు అని చెప్పావు కదా, ఏకం చేశారని. అలా ఏకం చేసిన వాళ్ళు, రాజ్యాంగం రాసిన వాళ్ళు, మళ్ళీ రాముని దేవుని ఫోటోలు ఎందుకు పెట్టారు మొదటి పేజీలో? రాజ్యాంగం మొదటి పేజీలో వాళ్ళ ఫోటోలు ఎందుకు పెట్టారా? మళ్ళా మళ్ళీ హిందూ దేవుడు హిందూ దేశం అనే కదా పెట్టింది. అవునే సాలే, మళ్ళీ అందరూ పెట్టచ్చు కదా, అందరూ రకరకాల భాషలు, రకరకాల దేవుళ్ళు, హిందువులది, ముస్లింలు, క్రిస్టియన్స్ అన్నప్పుడు మరి రాజ్యాంగం రాసిన మొదటి పేజీలోను మళ్ళీ రాముంది ఎలాగైతే పెట్టారు, హనుమంతునిది, సీతమ్మది, లక్ష్మణుది, అందరూ బొమ్మలు ఎలాగైతే పెట్టారు, అలాగే అల్లాది, జీసస్ది వాళ్ళకి పెట్టలేదు కదరా. మళ్ళా మరి ఎందుకు పెట్టలేదురా లుచ్చ లంచా కొడక చెప్పు. దీనికి సమాధానం చెప్పాలరా నువ్వు? నువ్వు ఒక మడ్డకు పుట్టింటే, ఒక అబ్బకు పుట్టింటే దీనికి సమాధానం చెప్పాల జనానికి, సరేనా? ప్రేక్షకులు మీరేమంటారు? నేను అడిగిన ఈ సమా ప్రశ్నకి మీ అభిప్రాయ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. చెప్పు బేసాలి, ఇంకా చెప్పు.
రాజుల కాలంలో ఉండాల్సినవన్నీ ఇప్పుడు మాట్లాడితే ఎట్టరాజు ఎట్టదాసు చెప్పు.
దేశానికి కాంగ్రెస్ కి ఈ దేశానికి కమ్యూనిజానికి ఏ సంబంధం లేదు.
కాంగ్రెస్ కూడా సంబంధం లేదంట. ఈ దేశాన్ని అన్ని సంవత్సరాలు రూల్ చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈ దేశానికి సంబంధం లేదంట. ఒక సన్నాసి గాడు వచ్చి మనం చెప్తే మనం వినాలి
వినాలిరా సన్నాసి, సన్నాసిన్నర సన్నాసి, లుచ్చన్నర లుచ్చ, వినాలిరా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది బ్రిటిష్ వాడు స్థాపించిన పార్టీ రా లుచ్చ, మన దేశంలో నిర్మించిన పార్టీ కాదు. అందుకోసమే మా పార్టీకి మా దేశం సంబంధం లేదంటున్నాడు రా. నువ్వు తెలుసుకోవర్రా లుచ్చా, వీళ్ళు వినాలిరా, చెప్తే వినాలి, వినాల్సిందే. నా కొడుకల్లారా మిమ్మల్ని ముందుంది ముసలం పండుగ అంటారు కదా, అప్పుడు చూపిస్తాను నీకు. వినాల్సిందే, అర్థమైందా? ఆ పార్టీ అనేది బ్రిటిష్ వాడు నిర్మించిన పార్టీ. ఆ పార్టీకి మా దేశానికి ఎలాంటి సంబంధం లేదు బేసాలే. ఇప్పటికి కడా ఖండితగా చెప్తున్నాను బే, మళ్ళీ ఏం పీక్కుంటావు పీక్కో బేసాలే.
అని మా తాత చెప్తున్నాడు. చెప్పాలి
ఇది అనాదిగా హిందువుల భూమి, సనాతన ధర్మానికి సంబంధించిన భూమి.
కాదు.
దీన్ని ముక్కలు చేశారు ఇప్పటికే కొన్ని కోట్ల
ముక్కలైన దేశాన్నే ఒకటి చేశారు. ముక్కలు ముక్కలుగా ఉన్న దేశాలు, వివిధ రాజ్యాలను ఒకటిగా చేశారు సన్నాసి.
మంది చంపిండ్రు, కొన్ని వేల దేవాలయాలు ఈ రోజుకి ఆక్రమించారు. తమిళనాడులో చూడు, తెంకాసిలో నిన్న మొన్న గుడిని దర్గాగా మార్చారు. సిగ్గు లేకుండా వేములవాడలో లోపల శివుణ్ణి మొక్కి బయట శవాన్ని మొక్కుతున్నారు.
బీపీ వచ్చి పడిపోయేటట్టున్నాడు గురువు. పక్కన వాళ్ళని మీరన్నా కొంచెం మంచినీళ్ళు నిమ్మరసం ఇవ్వాల్సిందిగా. పడిపోయాడా? అయిపోగానే ప్రెస్ మీట్ అయిపోగానే అయిపోగానే పడిపోయాడా? ఈ ప్రెస్ మీట్ పాప మా సినిమా వాళ్ళు పాపం ఏదో సినిమా గురించి మాట్లాడమని పాప పక్క నుంచి చెప్తా ఉన్నారు కూడా. ఏనాడా ఆ సన్నాసికి తెలిసింది ఒకటే, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడతాం. అరే వ్యూవర్స్ మీరు అందరూ ఆలోచించండి, మనతో పాటు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి మనతో పాటు చదువుకున్న వ్యక్తులు వాళ్ళు ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా మనకు శత్రువులు ఎందుకు అవుతారు? ఈ దేశం వాళ్ళది కాదంటే ఎట్లా? అంటే వాళ్ళని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి నెట్టేసి ఈ సన్నాసుల ఈ సన్నాసి గాడి మాటలు ఎట్లా ఉంటాయో చెప్తానండి. ఇడు భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలకి వీళ్ళు సన్నాసులు ఉపయోగపడతారు, వీళ్ళు సన్నాసులు ఉపయోగపడతారు. ఇలా
మళ్ళీ నువ్వు మీ మీ తాత లంజా కొడుకులు మా కాంగ్రెస్ పార్టీకి చైనా వాడికి ఉపయోగపడతారు అంతే కదరా సాలేగా. మరి ఎవడో ఎవరికొకరికి ఉపయోగపడతాడు కదా. కానీ దేశాన్ని ప్రేమించేవాడా, దేశాన్ని ద్రోహించేవాడా, ద్వేషించేవాడా అనేది మ్యాటర్ కదా బే సాలే. చెప్పు బే చెప్పు.
అలాంటి దక్షిణ భారతదేశంలో ఈ పోలరైజేషన్ ఆఫ్ రిలీజియన్ అనేది లేదు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి పాపం రాజ్య మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి పాపం మా భారతీయ జనతా పార్టీ రావటం, మన వాళ్ళు కాలుతో తంతే మళ్ళీ నార్త్కి వెళ్ళి పడటం, రావటం తన్నటం కాలుతో వెళ్ళి పడటం. అప్పుడప్పుడు మా నా అభిమాన నటుడు, నా మా ఉప రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళ భుజం మీద నుంచి షూట్ చేద్దామని చెప్పని అనుకోవటం తప్పనిస్తే అవి కూడా అయ్యే పనులు కాదులే, బ్యాక్ ఫైర్ అయిందిగా. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎట్ట తీగొట్టారో తెలుసుగా ఆ స్పీచ్ తర్వాత కదా. అట్లా ఇట్లాంటి సన్నాసుల్ని అట్లాంటి నటుల్ని తీసుకొని వీళ్ళు ఒక ఓట్ పోలరైజేషన్, పబ్లిక్లో పోలరై పోలరైజేషన్ అనేది ఈ దేశం ప్రమాదంలో పడిపోతుంది. అవునరా సన్నాసి, రెండు వందల సంవత్సరాలు క్రిస్టియన్స్గా ఉన్న బ్రిటిషర్స్ ఈ దేశాన్ని రూల్ చేస్తే, మొఘల్స్ ఈ దేశాన్ని కొన్ని వందల సంవత్సరాలు రూల్ చేస్తే, అప్పుడు ప్రమాదంలో పడిపోని హిందూ మతం ఆశ్చర్యంగా హిందూ మతాన్ని మేము కాపాడతామని వచ్చిన భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన తర్వాత నుంచి ప్రమాదంలో ఎట్టబడిపోయిందిరా సన్నాసి అని ప్రజలు అడుగుతున్నారు దాసు. అప్పుడంతా ప్రమాదంలో పడి అంటే కొన్ని గుళ్ళు కోల్చొచ్చు, కొన్ని మందిరాలని వాళ్ళు మస్జిదులుగా మార్చేసుకోవచ్చు, కానీ మతం ఎక్కడికి వెళ్ళిపోయింది? నీలాంటి సన్నాసులు పుట్టిన పుట్టక ముందుంది హిందూ మతం, చనిపోయిన తర్వాత కూడా హిందూ మతం ఉంటుంది దాసు కదా. నువ్వు ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశ్చర్యంగా ఇప్పుడు ఇంకా బలంగా ఉండాలి కదా. మళ్ళీ ఇంకోటి, ఈ సన్నాసి మాటలు ఎట్లా ఉంటాయో ప్రజలు వినాలి. తాత చెప్తున్నాలే సన్నాసి సన్నాసి అంటున్నాను, విను, లైన్లో ఉండు, మా ఫోన్ పట్టుకోలేకపోతున్నాను మాటకి.
తమ్మి నువ్వు లైన్లో ఉండు తమ్మి, ఈ సన్యాసి గాంధీ ఇంకా ఉంది, తోము లైన్లో ఉండు. అయిపోయి ఏద్దాం తమ్మి, గూటం వేద్దామంట తమ్మి, నీ అవసరం చేయకు, విను విను, నీ లైన్లో ఉండు, లైన్లో ఉండు తమ్మి.
ఈ సన్నాసి మాటలు ఎట్లా ఉంటాయి అంటే, ఒకవైపు ఏమో ఈ ధర్మాన్ని, ఈ సనాతన ధర్మాన్ని ఎవరు ఏం చేయలేరు, మీరేం చేసినా మీరే తుడుచుకు పెట్టిపోతారని చెప్పని ఒకవైపు అంటుంటాడు ఈ సన్నాసి. ఇంకోవైపు ఏమో హిందూ మతం ప్రమాదంలో పడిపోయింది, మీరు అందరూ మాట్లాడకపోతే ఇప్పుడు అంతా పోద్ది అని అంటాడు ఈ సన్నాసి. కాదు సన్నాసి, ఇప్పుడు అరే కాదు దాస్ గారు, అరే తాత నువ్వు అలా నాకు చెప్పగా మాట మాటకి ఈ ఫోన్ వైబ్రేట్ అవుతుంది, మళ్ళీ మా తాత కాల్ చేస్తున్నట్టున్నాడు, కట్ చేసేసా, లైన్లో ఉండి మరీ తిట్టేస్తున్నాడు మా తాత. తప్పు తాత, అది తప్పు కదా రాధా మనోహర్ దాస్ గారు, అట్లా మాట్లాడతాం, ఆ డబుల్ స్టాండర్డ్స్ కరెక్ట్ కాదు కదా చెప్పండి. డబుల్ స్టాండర్డ్స్ మాట్లాడొచ్చు అట్లా మీరు? కరెక్ట్ కాదు కదా.
మొక్కుతున్నారు. చాలా దురదృష్టం ఏమంటే ఈ తెలంగాణలో వేల మంది హిందువుల్ని వేల మంది హిందువుల్ని రజాకారులు చంపితే
అది అప్పుడు అంటే ఈ తెలంగాణలో వేల మంది హిందువుల్ని రజాకారులు చంపితే ఎప్పుడుకి వెళ్ళాడు వీడు? ఈ సన్నాసి రజాకారుల దగ్గరికి వెళ్ళాడు.
ఇంత అయిపోలా అవుతుంది, అవ్వదు.
దుంపది, Sorry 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 ad ad వచ్చింది.
మొక్కుతున్నారు.
ఎక్కడికి వెళ్ళాడు? రజాకారుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. చూసారా చూసారా? మీరు ఆలోచించండి. Just try to understand the politics behind the సన్నాసి యదవాస్.
చాలా దురదృష్టం ఏమంటే ఈ తెలంగాణలో వేల మంది హిందువుల్ని వేల మంది హిందువుల్ని రజాకారులు చంపితే ఇంకా నువ్వు బయ్య అంటావేంద్రా? నీ అయ్య నీ నోట్లో ఉయ్య.
ఈడు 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 చూసావా? ఇడు చూసారా? ఇటు సన్నాసిడు ఈడేం మాట్లాడుతున్నాడు? వేల మంది హిందువులు రజాకారులు చంపితే ఇంకా నువ్వు బయ్యా అని ఈ రోజుకు నువ్వు ముస్లిమ్స్తో ఎందుకు ఫ్రీగా ఉంటున్నావు? నువ్వు వాళ్ళని ద్వేషించాలి కదా అంటాడు ఈ సన్నాసి. ఈ సన్నాసికి రాజకీయాలు కావాలా? కాదు సన్నాసి. ఇప్పుడు దాస్ గారు అలా అనమంటున్నారని అంటున్నా, మీరు దయచేసి మనసులో ఏం పెట్టుకోవద్దు. దాస్ గారు మీరంటే చాలా గౌరవం మాకు. ఇప్పుడు దాస్ గారు ఈ రజాకారుల గురించి, హిందువుల గురించి, ముస్లిమ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? దానికి నేను ఇందాక చెప్పానుగా వ్యూవర్స్, మీరే ఆలోచించాలా. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది తెలంగాణలో, కాబట్టి దాని మీద ఒక ప్రోపగండా, ఆ ఓట్లన్నీ భారతీయ జనతా పార్టీకి తిప్పాలి. నువ్వు తల్లకిందులుగా తపస్సు చేసినా నువ్వు అనుకుంటున్న జరగదురా దాసు. సారీ దాస్ గారు.
పోంట్రా లుచ్చా నా కొడక, మళ్ళీ నువ్వు అనుకున్నట్టు జరుగుతుందా? ఓబే సాలే, ఆయన అనుకున్నట్లు జరగదులే, నువ్వు అన్నట్టు అనుకున్నట్లు జరుగుతుందా? చూడరా, ఇప్పుడు తెలంగాణలో వచ్చింది, ముందు చూడు కదా, రేవంత్ రెడ్డి ఉన్నాడు, చెప్పలేము కదా, రేవంత్ రెడ్డి జనతా భారతీయ జనతా పార్టీ రావచ్చు కదా. అక్కడ కూర్చునింది ఎవరు? శ్రీకృష్ణుడు. ఎక్కడ? పైన చాణక్యుడు. చక్రం ఎలా తిప్పితే అలా జరుగుతుంది కదా ఇప్పుడు. మళ్ళీ అప్పుడేం చేస్తావురా, అప్పుడేం పీక్తావురా నువ్వు? పోనీ నువ్వు అనుకున్నట్టు జరుగుతుందే? రాధా మనోహర్ దాస్ అనుకున్నట్లు జరగదు అనుకుందాం రా కొంచెం కాసేపు. మరి నువ్వు అను నువ్వు అనుకున్నట్లు జరుగుతుందే? అబే సాలి చెప్పు బే.
అందుకని ఎవరైనా ఎవరైనా సెక్యులరిజం అన్నాడా వాడిని ఇట్లా ఇడిచిపెట్టండి.
విడిచిపెడతావు నేను కూడా.
అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా ఈ మూవీ ఈ మూవీ చాలా.
ఈ దాసుగాడు ఒక్కొక్కసారి కొన్ని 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 వీడియోస్ విన్నాం, కుదిరితే వరుసగా చేస్తాం సిరీస్ వచ్చాం దాసు, తగులుకుంటాం నిన్ను కూడా గట్టిగా. ఏమంటాడంటే ఒక ఇంటర్వ్యూలో ఒక ఆయన అడుగుతాడు, అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు వాళ్ళందరూ వెళ్తున్నప్పుడు పాపం వాళ్ళు వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు కదండి ముస్లిమ్స్, లేకపోతే ఈ భవానీ దీక్షలు వేసుకున్నప్పుడు వాళ్ళు కూడా స్టాళ్ళు పెట్టి ఫ్రీగా వాటర్ ప్యాకెట్లు మజ్జిగ అన్ని పంచుతున్నారు కదా అంటే, ఈడి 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 మలం, ఈడి మతం అనే మలం, ఆ హేట్రెడ్, ఒక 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 మతానికి సంబంధించిన హేట్రెడ్ ఎంతలాగా జీర్ణించకపోయిందంటే వాళ్ళు దాంట్లో వచ్చేసారో దాంట్లో ఉమ్మేశారో వచ్చేసారో ఎవరికి తెలుసా?
నిజం కదా అది, నిజం కదరా. వాళ్ళ మతమే చెప్పింది. ఉచ్చేయి, ఊంసేయి, వీరమయ్యి, పెంటయ్యి, ఇసుకేసి కాఫీలకి ఇవన్నీ నీకు తెలియదురా అది? ఫోన్ డ్రైవ్ నీలోన ఆయనకి ఏమన్నా ఇప్పుడు హిందుత్వం అనేది జీర్ణించుకుపోయిందని చెప్తావు కదా, మళ్ళీ నువ్వు నాస్తికుడు అన్నావు కదా, మళ్ళీ నీవు నాస్తికుడు ఎందుకు మారావు? నాస్తికుడికి ఎందుకు జీర్ణి జీర్ణించుకుని పోలేవు నువ్వు? అవే సలే చెప్పవే, నీలాగా వాడరా. ఏం నీవు నాస్తికుడు ఏ అధికారం నీకుంది? ఈ నాస్తికుడు ఏదైనా చేయొచ్చు అంటే ఆయన ఏదైనా చేయకూడదా? లుచ్చా వెదవన్నా నా కొడక, నువ్వు తాగరా. వాళ్ళు ఇచ్చింది ఉచ్చ పోసింది, పెంట పోసింది, వీర్యం పోసింది, ఉమ్ము ఉమ్ము వేసింది. నువ్వు తాగు, నువ్వు తిను, నిన్నెవడొద్దన్నాడు? ఆయన ఎవరు చెప్తున్నాడు? హిందువులకి అయ్యప్ప స్వామి భక్తులు చెప్తున్నాడు. మీ నాస్తికులు చెప్పినప్పుడు కదరా నీవు రియాక్ట్ అయ్యి అడగాలి ఈ మాట. లేదంటే నీకు అడగడానికి నీకేం రైట్స్ ఉన్నావురా? ఒకవేళ నీకు రైట్స్ ఉన్నావే అనుకుందామా, మళ్ళీ దీన్ని ఒక్క రాధా మనోహర్ చెప్పిన దానికి ఒకటే గురించి మాట్లాడతావా? మళ్ళీ వాళ్ళ మతాల్లో ఉండే కొన్ని దోషాలు మాట్లాడవా? త్రిబుల్ తలాకు, ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకుంటే తలాక్ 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 అంటే డైవర్షన్, ఏదో అందరూ కలిసి డెమోక్రటిక్ కంట్రీ చేసా ఉన్నావు కదా, మరి ఎక్కడుందో డెమోక్రటిక్ కంట్రీ? అవే సాలే. మత గ్రంథం చెప్తుంది కదరా, కాఫీర్లు కాఫీర్ని చంపండి అని, కాఫీర్ల ఆడపిల్లల్ని చెడపండి అని. లుచ్చా కొడక, మళ్ళీ ఆ మత గ్రంథం గురించి ఏం మాట్లాడతావు సార్ చెప్పు బే.
అంటే ఒక మతం నుంచి వచ్చే మంచిని కూడా తీసుకోలేని నువ్వు అసలు ఈ దేశస్థుడివేనా? ఈ దేశంలో పుట్టి పెరిగి గౌరవిస్తూ పక్క మతాన్ని గౌరవిస్తున్న ముస్లింలు, క్రిస్టియన్లు వాళ్ళెక్కువ. వాళ్ళని మతపరంగా మీరు ఎప్పుడో రజాకారులు ఎవడో చేశాడు, ఔరంగజేబు ఎప్పుడో చేశాడని చెప్పని వాళ్ళని మీరు డివైడ్ అయిపోండి మీరు అని చెప్పని పిల్లల్లో మత విద్వేషాలు రెచ్చగొడుతూ కుర్రాళ్ళల్లో వాళ్ళని హేట్ చేయండి మీరు అని చెప్పి ద్వేషాన్ని నింపుతున్నా నువ్వెక్కువరా సన్నాసిన్నర సన్నాసి.
ఆయనే ఎక్కువరా నాకు సన్నాసిన్నర సన్నాసి, లుచ్చ అన్నార లుచ్చ, వెదవన్నార వెదవ, లంగా కొడుకున్నారా లంగా కొడుకు, నా సాలేగాడు మీద సాలేగాడు ఎవరా సాలే, ఆయనే ఎక్కువరా మాకి. ఎందుకంటే వాళ్ళ మతం వాళ్ళకి అదే నేర్పుతుంది కాబట్టి అలాంటి వాళ్ళతో మా ఫ్రెండ్షిప్ వద్దు. మా మేమెందుకురా, వాళ్ళ ఖురానే చెప్తుందిరా సాలేగా, కాఫీలతో నువ్వు స్నేహం చేయొద్దు, స్నేహం చేయొద్దు ఒక మత గ్రంథం చెప్తుంది బే సాలే. దీని గురించి ఏమంటావు బే? ఒకవేళ నీ జనసంఖ్య నీ బలం తక్కువ ఉన్నప్పుడు వాళ్ళతో ప్రేమగా ఉన్నట్టు నటించు, నీ బలం పెరిగిన తర్వాత వాళ్ళ మీద అటాక్ చేయని చెప్పిందిరా లచ్చ లంజ కొడక. తెలుసుకోని మాట్లాడిపోయి సాలే.
సో ప్రేక్షకులు, ఈ రోజుకి ఈ ఈ వీడియో మొత్తం కౌంటర్ మూసింది ఎన్కౌంటర్కి. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.